హలో ఎవ్రీవన్, అందరికీ నమస్కారం అండి. Welcome back to my channel AnuThoPrayanam. ఈరోజు మనం ఈ వీడియోలో ఘాటైన మిరియాల రసంని ఎలా తయారు చేయాలో చూపిస్తానండి. మిరియాల రసాన్ని ఇలా చేస్తే పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఈ మిరియాల రసానికి పెద్ద ఫ్యాన్ లిస్టే ఉందండి మా ఫ్యామిలీలో. మెయిన్గా నాన్ వెజ్ రెసిపీస్ చేసినప్పుడు ఈ miriyala rasam చాలా బాగుంటుంది. అలాగే జలుబు, దగ్గు, గొంతు నొప్పి ఉన్నప్పుడు అయినా, ఇమ్యూనిటీ పెరగాలన్నా, ఈజీగా డైజెషన్ అవ్వాలన్నా ఈ రసం చాలా హెల్ప్ చేస్తుందండి. అప్పుడప్పుడు ఈ మిరియాల రసాన్ని చేసుకుని తింటే హెల్త్కి చాలా మంచిది. మరి ఈ మిరియాల రసాన్ని రుచికరంగా, ఈజీగా ఎలా చేసుకోవాలో చూసేద్దాం. ఇక్కడ పెద్ద టొమాటో ఒకటి, చింతపండు, అలాగే కొత్తిమీర కూడా తీసుకుంటున్నానండి. ఇక్కడ మీరు టొమాటో కనుక చిన్నవి అయితే రెండు యాడ్ చేసుకోండి. హాఫ్ లీటర్కి నేను సరిపోయేలా చేస్తున్నాను రసాన్ని. ఇప్పుడు టొమాటోస్ కూడా కట్ చేసేసుకుందాం, కొత్తిమీర కూడా కట్ చేసుకుందాం. ఇప్పుడు మనం రసం చేయాలనుకున్న బౌల్లోకి టొమాటోస్, కొత్తిమీర, చింతపండు వేసుకుని ఒక హాఫ్ కప్పు వాటర్ యాడ్ చేసుకుందామండి. ఎందుకంటే టొమాటోస్ మెత్తగా కుక్ అవ్వాలి కాబట్టి. దానిలోకి కొంచెం ఉప్పు, తర్వాత పసుపు యాడ్ చేసుకొని ఒకసారి మిక్స్ చేయండి. లిడ్ క్లోజ్ చేసుకుని టొమాటోస్ మగ్గే వరకు ఉడకనిచ్చుకుందాం. ఈలోపు మనం రసానికి కావాల్సిన పౌడర్ని కూడా ప్రిపేర్ చేసుకుందామండి. ధనియాలు ఒక వన్ కప్, అలాగే పావు కప్ వరకు శనగపప్పు, అలాగే కందిపప్పు, ఒక వన్ స్పూన్ జీలకర్ర, ఒక హాఫ్ స్పూన్ మిరియాలు, రెండు ఎండుమిరపకాయలు తీసుకొని మంచిగా ఫ్రై చేసుకోండి. బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకుందాం. నేను ఫ్రై చేసేసుకుంటున్నాను. ఇప్పుడు ఒకసారి చెక్ చేద్దాం. చూస్తున్నారు కదా, వీడియోలో చూపిస్తున్నట్టుగా ధనియాలు కూడా మంచిగా ఫ్రై అయిపోయాయి. ఇప్పుడు ప్లేట్లో తీసేసుకుందాం. ఇది కొంచెం కూల్ అయ్యాక మనం పౌడర్ చేసుకుందామండి. ఈ రసం పౌడర్ని ఒకసారి చేసుకుంటే చాలా డేస్ వరకు నిల్వ ఉంటుందండి. ఇప్పుడు మనం టొమాటోస్ చెక్ చేసుకుందాం. టొమాటోస్ చూస్తున్నారు కదా, మంచిగా కుక్ అయిపోయినాయి. స్టవ్ ఆఫ్ చేసుకుందామండి. ఒక ఫైవ్ మినిట్స్ పక్కన పెట్టేసుకుందాం. తర్వాత ఫైవ్ మినిట్స్ తర్వాత ఒక వన్ కప్ వాటర్ యాడ్ చేసుకుని ఈ టొమాటోస్ పైన ఉన్న తోలును కూడా సపరేట్ చేసేద్దాం. సపరేట్ చేసుకొని మనం చేత్తోనే టొమాటోస్ని, కొత్తిమీర, అలాగే చింతపండు మూడు కలిసే విధంగా చేత్తో మెత్తగా స్మాష్ చేసేసుకుందాం. చూస్తున్నారు కదా, మెత్తగా మెదిపేసుకోండి. తర్వాత నెక్స్ట్ ఆనియన్స్ కూడా యాడ్ చేసుకొని మొత్తం మిక్స్ చేసుకుందాం. ఇక్కడ నేను ఇంకో కప్పు వాటర్ యాడ్ చేస్తున్నానండి. నేను హాఫ్ లీటర్ వరకు రసం చేస్తున్నాను. మీకు మీ టొమాటోస్ని బట్టి వాటర్ యాడ్ చేసుకోండి. తర్వాత సాల్ట్ చెక్ చేసుకోండి. సాల్ట్ అలాగే పసుపు కూడా వేసుకుని ఒకసారి మంచిగా మిక్స్ చేసి లిడ్ క్లోజ్ చేసుకుని ఒక పొంగు వచ్చే వరకు వెయిట్ చేద్దాం. నేను ఇక్కడ హాఫ్ ఇంచ్ అల్లం ముక్క, అలాగే రెండు వెల్లుల్లిపాయ రెబ్బలు, కొత్తిమీర కూడా దంచుకొని పక్కన పెట్టుకుంటున్నాను.
ఇప్పుడు మన రసం కూడా ఒకసారి చూద్దాం. ఇప్పుడు రసం కూడా పొంగొచ్చింది కదా. మనం ఏదైతే పౌడర్ని ప్రిపేర్ చేసుకున్నామో అది నేను ఇక్కడ వన్ స్పూన్ యాడ్ చేస్తున్నాను. మీరు రసం ఎంత క్వాంటిటీలో తీసుకుంటున్నారు చేస్తున్నారు అనేది దాన్ని బట్టి పౌడర్ని కూడా అలాగే యాడ్ చేసుకోండి. నెక్స్ట్ అల్లం ముద్ద, తర్వాత కొబ్బరి కూడా యాడ్ చేసుకోండి. ఇప్పుడు మొత్తం ఒకసారి మిక్స్ చేసుకుని ఈ మొత్తం కూడా కలిపి ఒక పొంగు వచ్చే వరకు వెయిట్ చేద్దాం. ఈ లోపు మనం పోపు కూడా పెట్టుకుందాం. మనం రసం చేస్తున్నప్పుడే ఒక మంచి గుమగుమలు స్టార్ట్ అయిపోతాయి. ఆకలి వేయని వాళ్ళు కూడా ఈ రసం గుమగుమలతో ఆకలి స్టార్ట్ అవుతుంది అనమాట. పిల్లలు కూడా అడిగి మరీ తింటారు. మనం ఇప్పుడు ఈ పోపుని రసంలో యాడ్ చేసుకుందాం. రసం కూడా అయిపోయింది కదా, స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం. అంతేనండి, వేడి వేడిగా miriyala rasam అయితే చాలా కమ్మగా మంచి సువాసనతో మంచి రుచితో తయారైపోతుంది. మీరు ఏ ఫ్రై చేసినా సైడ్ డిష్గా ఈ మిరియాల రసాన్ని కాచుకుంటే సరిపోతుంది. కడుపు నిండుగా తృప్తిగా తినేసేయవచ్చు అండ్ హెల్త్ కూడా చాలా మంచిది. మరి మీరు కూడా నేను చెప్పిన విధంగా మిరియాల రసాన్ని ఇంట్లో ట్రై చేసి టేస్ట్ చేసి మీ ఫీడ్బ్యాక్ని నాతో షేర్ చేయడం మర్చిపోవద్దు. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేయండి. మరిన్ని tasty అండ్ క్విక్ రెసిపీస్ కోసం AnuThoPrayanam ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.